రేపు ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే వరంగల్ రజతోత్సవ సభ సందర్భంగా వనపర్తి నియోజకవర్గంలో ఇప్పటికే గౌరవనీయులు నిరంజన్ రెడ్డి గారు మరి అన్ని మండలాల్లో కూడా పర్యటన చేసి వరంగల్ సభను విజయవంతం చేయడానికి అన్ని సన్నాహాలను ఏర్పాటు చేసుకొని అన్ని మండల పార్టీ అధ్యక్షులను సమాయత్తం చేయడం జరిగింది. ఇవాళ మరి ఇందులో భాగంగా మన గణపురం మండలం పర్యటనకు ఈరోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కృష్ణానాయక్ గారు, మాజీ మార్కెట్ చైర్మన్ లక్ష్మారెడ్డి గారు, మరి మండల పార్టీ అధ్యక్షులు కృష్ణయ్య గారు, మాతో పాటు వచ్చినటువంటి మార్కెట్ డైరెక్టర్ విజయ్ గారు, నందిమల్ల అశోక్ గారు, మరి కురుమూర్తి యాదవ్ గారు, సామ్యనాయక్ గారు, శేఖర్ గారు, మరి ఇక్కడికి వచ్చినటువంటి గ్రామంలో ఉన్నటువంటి నాయకుల కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం. మరి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత దాదాపు పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేయకుండా తుంగలో దొక్కి ప్రజలందరినీ కూడా మోసానికి గురి చేసిన సంగతి ప్రజలందరూ కూడా ప్రతి పల్లెల్లో అక్క చెల్లెళ్ళు మన అన్నదమ్ములందరూ కూడా చర్చించుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, ఏదైతే మాకు ఇస్తానన్నటువంటి రైతు బంధు, మరి రైతు బీమా లాంటివి కూడా లేవు, మరి ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా లేదు, వడ్లు కొంటామని చెప్పి యాసంగిలో పండిన వడ్లను ఇప్పటికే రైతులు ఇవాళ వనపర్తిలో కూడా ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే గంజికి తీసుకుపోయినటువంటి ధాన్యాన్ని అక్కడ కుంటి సాకుల పేరు మీద మరి ధాన్యం కొనకుండా రైతులను అరిగోస పెడుతున్న సందర్భాన్ని, మరి సన్నొడ్లు పండిస్తే ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నారు. మరి గ్రామాలలో ప్రతి ఒక్కరికి వికలాంగులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానన్నారు, మరి అట్లే ఆరు వేలు ఇస్తాన్నారు వికలాంగులకు, మరి వృద్ధులకు వయోవృద్ధులకు కూడా నాలుగు వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తానన్నారు. మరి తులం బంగారు రేట్ ఏమో లక్ష రూపాయలు అయింది, కానీ మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల వరకు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా తులం బంగారు ఇవ్వలేదు. మరి అత్తకు నాలుగు వేలు ఇస్తే కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి ఒకటికొకటి మోసం చేయడం జరిగింది. అలా విద్యార్థి లోకం కూడా మరి హైదరాబాద్లో ఏదైతే హైదరాబాద్ యూనివర్సిటీ భూములను కూడా అమ్ముకోవడానికి రేవంత్ రెడ్డి సర్కార్ సమాయత్తమైంది. మరి నిరుద్యోగులకు కూడా మరి ఈ ఏడాది లోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి హామీలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి మరి ఇవాళ.